సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
మంగళగిరి టౌన్ సీఐ శ్రీనివాస్ పై వేటు పడింది. Deputy C M Pawan Kalyan camp office దురుసుగా ప్రవర్తించడంతో ఆయనపై ఉన్నతాధికారులు చర్యలు చేపట్టారు. pawan kalyan కార్యాలయం లోపల ఉన్న సమయంలో అనుమతి లేకుండా వెళ్లేందుకు సీఐ ప్రయత్నించారు. ఆ సమయంలో వారాహి దీక్ష చేపట్టేందుకు pawan పూజలు నిర్వహిస్తున్నారు. కాసేపు ఆగాలని సెక్యూరిటీ చెప్పినా వినిపించుకోలేదు. తిరిగి వారిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ లోపలికి వెళ్లారు. షూతో లోపలికి వెళ్లవద్దని సిబ్బంది కోరినా పట్టించుకోలేదు. సీఐ దురుసు ప్రవర్తనను ఉప ముఖ్యమంత్రి కార్యాలయ సిబ్బంది పోలీసు ఉన్నతాధికారులకు తెలియజేశారు. దీంతో బుధవారం సీఐ శ్రీనివాస్ పై అధికారులు బదిలీ వేటు వేశారు. సీఐ శ్రీనివాసరావు స్థానంలో త్రిపురాంతకం సీఐ వినోద్ కుమార్ ను నియమిస్తూ గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆదేశాలు జారీ చేశారు. గతంలో కూడా శ్రీనివాసరావుపై విమర్శలు ఉన్నాయి. జనసేన కార్యాలయంలో పనిచేసే సిబ్బంది నివసించే అపార్ట్మెంట్లోకి వెళ్లి తనిఖీలు చేయడంపై కూడా విమర్శలు వచ్చాయి. బుధవారం నుంచి pawan వారాహి దీక్ష చేపట్టారు. పదకొండు రోజుల పాటు pawan kalyan ఈ దీక్షలో కొనసాగనున్నారు. దీక్షలో భాగంగా pawan kalyan కేవలం ద్రవాహారం మాత్రమే తీసుకుంటారు. ఈ పదకొండు రోజులు కేవలం పాలు, పండ్లు, మంచినీరు, ద్రవాహారం తీసుకుంటూ ఆయన దీక్షను కొనసాగిస్తారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.